Kakatiya mega textile park సంబంధించి నిన్న ఏదైతే పరకాల శాసనసభ్యులు ఒక రివ్యూ అయితే కార్యక్రమం నిర్వహించారో అధికారులతో పాటు, అయితే కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో భారీగా అవినీతి జరిగిందని చెప్పేసి అయితే ఆ రివ్యూ మీటింగ్లో తెలియంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పరకాల శాసనసభ్యులు Revuri Prakash Reddy ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిన్న జరిగినటువంటి రివ్యూ కార్యక్రమంలో మెగా టెక్స్టైల్ పార్క్ సంబంధించి భారీగా ఏదైతే కుంభకోణం జరిగిందని అంటున్నారు, ఏ ఏమంటారు?
ఇప్పుడు ఒక విషయము, అవినీతి అనే దానికన్నా కూడా ఫస్ట్ ఇనీషియల్గా టోటల్గా మెగా టెక్స్టైల్ పార్కు సంబంధించి ఏ ఒక్క ఆలోచనతోటైతే ఏర్పాటు చేయడానికి ప్రభుత్వము సిద్ధపడి చేయడం జరిగిందో ఆ ఆలోచనలో ఎంత మట్టుకు అమలు జరిగింది, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది, ఎంతమంది ఎంఓయూలు చేసుకున్నారు, ఎంతమంది వచ్చి ఫిజికల్గా ప్రొడక్షన్కు స్టార్ట్ చేయడం జరిగింది అనే దాని మీద బేసిక్ రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో మనం ఒకసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది ల్యాండ్ ఎక్విజిషన్ ప్రారంభమైతే దానికన్నా ముందే రెండు వేల పంతొమ్మిది కన్నా ముందే ల్యాండ్ ఎక్విజిషన్ పద్దెనిమిది పదిహేడు రెండు వేల పదిహేడులో ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ పద్దెనిమిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ ఎంఓయూ చేసుకుంటే ఈ రోజు వరకు చూస్తే ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిండ్రు అని అంటే తిప్పి తిప్పి కొడితే టుగెదర్ అంటే ఇంపోర్ట్ వాళ్ళు కావచ్చు, లోకల్ వాళ్ళని కలుపుకుంటే not even five hundred to six hundred members కూడా దాటలేదు అని అంటే గత ప్రభుత్వము ఏ విధంగా పత్రిక ప్రకటనలకే పరిమితమైంది కానీ ఏ విధంగా నిర్లక్ష్యంగా ప్రవర్తించింది అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే చాలా గొప్పగా చెప్పుకున్నారు, మేము వెయ్యిళ్ళలో ఉద్యోగాలు ఇస్తున్నాం, చేస్తున్నాం, ఆ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకు కూడా మీ ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి చెప్పి ఒక రకంగా గత ప్రభుత్వము పత్రిక ప్రకటనలకే పరిమితమైంది కానీ వాస్తవంగా ఇంప్లిమెంటేషన్లో అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పక తప్పదు. ఎందుకంటే మనం పదిహేడు నుండి ఇవాళ మనం చూస్తే ఈరోజు మనము ఇరవై మూడు వరకు చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఏడు సంవత్సరాలు అయింది. అంటే ఏడు సంవత్సరాలు అయినా కూడా ఒక ఐదు వందల మంది ఆరు వందల మందికి కూడా ఎంప్లాయ్మెంట్ పెరగలేదు కనుక బేసిక్గా ఫస్ట్ దాని మీద కాన్సన్ట్రేషన్ చేశాం. సెకండ్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఏదైతే రైతులు ల్యాండ్ ఇచ్చారో వాళ్లకు సంబంధించి హౌస్ సైట్స్కు హండ్రెడ్ యార్డ్స్ ఇస్తామని చెప్పి ఒక అగ్రిమెంట్ జరిగింది. ఈ రోజు వరకు కూడా ఎవరికి ఇచ్చిన పాపాన పోలే, ఇంకా ఈవెన్ డెవలప్మెంటే ఇంకా పూర్తి చేయలే, రోడ్లు పూర్తి కాలేదు, డ్రైనేజీ కాలేదు, అసలు డ్రైనేజీ మొదలుపెట్టనే లేదు. నేను అడిగితే అసలు డ్రైనేజీ మాకు ఆ ఎలక్ట్రికల్ మాకు సంబంధం లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రపోజల్స్ అయితే పంపించినాం, గవర్నమెంట్ ఏమైనా డబ్బులు ఇస్తే చేస్తాం, లేకుంటే మాకు సంబంధం లేదని చెప్పి మరి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు మాట్లాడే పరిస్థితికి వచ్చింది అని అంటే మరి నిజంగా ఇవాళ రైతులు ఎంత మోసం జరిగింది అనేది కూడా ఇక్కడ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందునుంచే ఫస్ట్ ప్రియారిటీ నేను దాని మీద కాన్సన్ట్రేషన్ చేశాను అని అంటే ఇమ్మీడియట్లీ రేపు ఎనిమిదవ తారీఖు నాడు ఫిజికల్గా సైట్ ఇన్స్పెక్షన్ చేయబోతున్నాను. నెక్స్ట్ వచ్చి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్కు ఎంటర్ప్రైనర్స్ ఎవరైతే ఉన్నారో, ఆల్రెడీ ఎవరైతే ఎంఓయూలు చేసుకున్న వాళ్ళు ఉన్నారో దాంట్లో మనం చూస్తే ఇప్పటి వరకు ఎంఓయూ చేసుకున్న వాళ్ళు ఐదు వందల నలభై ఏడు ఎకరాలకు సంబంధించిన వాళ్ళే. అంటే టోటల్గా ల్యాండ్ ఎక్వేషన్ మనకు పన్నెండు వందల పంతొమ్మిది ఎకరాలు జరిగితే ఎంయూ అయింది మాత్రం ఐదు వందల నలభై ఏడు ఎకరాలకు సంబంధించిన వాళ్ళ యొక్క ఉన్నారు. అంటే దాంట్లో ఒకసారి మనం చూస్తే ఓవరాల్గా ఆల్రెడీ ఒక కంపెనీ ప్రొడక్షన్లకు వచ్చింది. బట్ ఇంకా రెండు కంపెనీలు ఏదైతే మేజర్ కంపెనీ ఉన్నదో ఒక్కొక్కరు పదకొండు వేలు పదకొండు వేలు మేము ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న వాళ్ళు. సరే, ఇనిషియల్గా కొంత స్ట్రక్చరు ప్రారంభించడానికి చేసినా కూడా అనుకున్న స్థాయిలో మనకు ఆ డెవలప్మెంట్ కనబడతలేదు కనుక వాళ్ళను పదిహేనో తారీఖు నాడు పిలిపించి మరి ఏదైతే ఎంఓయూ ప్రకారము, అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన ఎష్యూరెన్స్ ప్రకారము, అదేవిధంగా ఇక్కడ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ కావాలి అని అంటే వాళ్ళు తీసుకోబోతున్న చర్యలు ఏంటి అనేది ఒక క్యాలెండర్ను వాళ్ళ ఒక క్యాలెండర్ను ప్రిపేర్ చేసుకొని వాళ్ళు వచ్చే విధంగా మేము తెలియజేయడం జరిగింది. అది ఒక ఫిఫ్టీన్త్ నాడు జరుగుతుంది. ఇక మీరు అన్నట్టు అవినీతి అని అంటే ఫస్ట్ నా ఉద్దేశము దీంట్లో ఏమేమి అవినీతి జరిగింది ఏంది అనే దానికన్నా ఏ పర్పస్ అయితే ఈ టెక్స్టైల్ పార్కును ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగిందో దాని యొక్క రిజల్ట్ ఏ స్థాయిలో ఉన్నది, దాన్ని ఇమ్మీడియట్లీ ఇంప్లిమెంటేషన్ తీసుకొచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ యొక్క నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు పెంపొందించాలనే ఒక దిశలో నా ఫస్ట్ ప్లానింగ్ చేయడం జరిగింది. రెండోది, ఇప్పుడు రాబోతున్న కంపెనీలు కూడా ఏంటి అని అంటే వాళ్ళు ఒక ఐదు వందల మందిని ఇమ్మీడియట్లీ ఒక త్రీ మంత్స్ లోపల ఐదు వందల నుండి పదిహేను వందల మందిని కొంత అవకాశాలు ఉన్నాయి కనుక దానికి సంబంధించి ఆర్డీఓ గారిని తహసీల్లను ఏం ఆదేశించాను అని అంటే ప్రతి గ్రామ యొక్క కుటుంబం ఎవరైతే ల్యాండ్ ఇచ్చిందో ఆ కుటుంబం దగ్గరికి పోయి eighteen to forty forty five years ఉన్న వాళ్ళను ఐడెంటిఫై చేసి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. ఆ వివరాలు మొత్తం తీయమని చెప్పాను. ఆ వివరాలు తీస్తే రేపు ఫిఫ్టీన్త్ వాళ్ళు వచ్చినప్పుడు ఏంది అని అంటే ఎలాంటి స్కిల్ పర్సన్స్ కావాలి అన్నప్పుడు దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆ స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించి అవసరం ఉంటే ట్రైనింగ్స్ ఇప్పించేసి వాళ్ళని ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అంటే దానికి నేను ఎక్కువ ప్రియారిటీ ఇచ్చాను. ఇంకా మీరు అన్నట్టు ల్యాండ్లో కొన్ని అవకతవకలు జరిగినాయని నేను పత్రికలలో కూడా చూడడం జరిగింది. అదేవిధంగా కొందరు రైతులు కూడా నా దృష్టికి వచ్చిండు. దాని విషయంలో కూడా వాళ్ళకి చాలా స్పష్టంగా ఏంటంటే రమారమిగా రెండు వందల అరవై ఎకరాల పైన అసైన్ సంబంధించిన, అంటే యాక్చువల్ ప్రభుత్వం ల్యాండ్ అనొచ్చు, అసైన్ కాదు అది, ప్రభుత్వ ల్యాండ్ ఏదైతే ఉందో దాంట్లో కొందరికి అసైన్ చేయడం జరిగింది అని ఒక లెక్క వాళ్ళు చెప్పారు. ఓకే, అసైన్ చేసిన తర్వాత ఎవరైతే ఎండ్ ఆఫ్ the day అంటే ల్యాండ్ ఎక్విజిషన్ జరిగే రోజు అసైని ఉన్నాడా లేకుంటే హ్యాండ్స్ మారినాయా? మారితే యాక్చువల్గా ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్లో ఏదైతే కాసరా పని ఉన్నదో దాని ప్రకారం ఆ రోజు నుండి ఆ రోజు ఎప్పుడైతే అది ఆ రోజు ప్రభుత్వ భూమి అది, దాంట్లో ఏ రోజు ఎవరికి అసైన్ చేసినావు, ఆ వ్యక్తి పేరు, ఆ వ్యక్తి వివరాలు. నెక్స్ట్ హ్యాండ్ మారిందంటే ఎప్పుడు మారింది, ఆ డేటు, ఆ ఇయరు, మళ్ళీ అతని యొక్క వివరాలు. మళ్ళీ థర్డ్ హ్యాండ్కి అంటే మళ్ళీ సెకండ్ హ్యాండ్కి ఇంకోటి వెళ్ళింది అంటే ఆ వివరాలు, అవన్నీ ఎనిమిదో తారీఖు తీసుకురమ్మని అన్నది. అందునుంచి పూర్తిగా వివరాలు రాకుండా అవినీతి జరిగిందని చెప్పి ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను ఎవరి మీదనో రాయి పడేయదలుచుకోలేదు, ఎవరినో బ్లేమ్ చేయదలుచుకోలేదు. కనుక టోటల్గా ఒక ఒక టెక్నికల్గా ఒక సైంటిఫిక్గా ఒక్కొక్కటి మేము ముందుకు పోతున్నాం. అందునుంచే మొదలు చెప్పా, ఫస్ట్ నా ప్రియారిటీ is ఎవరైతే ఫార్మర్స్ ల్యాండ్ ఇవ్వడం జరిగిందో వాళ్ళ పిల్లలకు ఫస్ట్ ఫేజ్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడమే నా ఫస్ట్ నా నా చాయిస్. రెండోది, కొందరికి ఇంకా డబ్బులు రావాల్సిన ఉన్నాయి. ఆ డబ్బులు ఎందుకు రాలేదు? అరవై ఐదు ఎకరాల వరకు, అరవై నాలుగు ఎకరాల వరకు ఇంకా కొందరికి డబ్బులు వచ్చేది ఉన్నది. వాటికి సంబంధించిన రిమార్క్స్ వచ్చినప్పుడు వాటిని కూడా within fifteen days or one month లోపల అటెండ్ అయ్యి వాళ్ళ డబ్బులు వాళ్ళకు చేర్చే విధంగా కూడా రెండో ప్రియారిటీ కింద పెట్టుకోవడం జరిగింది. మూడో ప్రియారిటీ వచ్చి ఇమ్మీడియట్లీ ఏదైతే ఎంటర్ప్రైజెస్ ఉన్నారో, ప్రైనర్స్ ఉన్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళను స్ట్రక్చర్స్ డెవలప్ చేసుకుని ప్రొడక్షన్కి వస్తే కొన్ని వేల మందికి ఇక్కడ ఉపాధి అవకాశాలు ఇస్తారు. రెండోది ఏంటంటే ఫిఫ్టీన్త్ నాడు వచ్చినప్పుడు వాళ్ళకు ఏ type of man power A type of man power అవసరం ఉన్నది కూడా వివరాలు తీసుకురమ్మంటున్నా. దాంతో ఏం చేస్తాం అనుకుంటే, అవసరం అనుకుంటే పరకాల్లో క్యాంప్ ఆఫీస్లోనే అలాంటి వాళ్లకు, లేకుంటే ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని అలాంటి వాళ్లకు ఆ యొక్క నిపుణులతోటి వాళ్ళకి కావాలంటే పదిహేను రోజుల ఇరవై రోజుల ట్రైనింగ్ ఇప్పించేసేసి వాళ్ళకు ఒక సర్టిఫికెట్స్ కూడా ఇచ్చి దాంట్లో మన స్థానికమైన ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి కూడా నా వంతు కృషి చేయడం జరుగుతుంది.
సో చూడొచ్చు, ఏదైతే మెగా టెక్స్టైల్ పార్కుకు సంబంధించి పూర్తిగా అవినీతి జరిగిందని నేను చెప్పలేను, కానీ ప్రాథమికంగా అధికారుల దగ్గర నుంచి ఒక నివేదిక తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా మొదటి ప్రియారిటీగా ఇక్కడ నిరుద్యోగం చాలా పెరిగింది. నిరుద్యోగులకు ఏదైతే భూమి కోల్పోయిన నిరుద్యోగులకి వాళ్ళకి ముందుగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అలాగే నష్టపోయిన రైతులు అంటే వాళ్ళకి ఇంతవరకు కూడా భూమి ఇచ్చి డబ్బులు రాని వాళ్ళ పైన రెండో ప్రియారిటీగా తీసుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఎనిమిదో తారీఖు mega textile park mega textile పార్కుకు సంబంధించి నేను ఎనిమిదో తారీఖు అక్కడికి వెళ్తాను. నిజంగా సైట్ చూసి మొత్తం అక్కడ ఏం జరిగింది ఏంటిది అని చెప్పేసి ఎనిమిదో తారీఖు నాడు రైతులతో మాట్లాడడం జరుగుతుంది. అలాగే పదిహేనో తారీఖు నాడు పూర్తిగా అధికారులను పిలిపించుకొని అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే పూర్తిగా చర్చించిన తర్వాత నేను మాట్లాడతానని చెప్పేసి అయితే పరకాల శాసనసభ్యులు Revuri Prakash Reddy చెప్తా ఉన్నారు. కెమెరామెన్ రాజుతో విద్యాసాగర్, rtv news, Warangal.
rtv app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.